నమస్తే. దసరా నవరాత్రులు అతి వేగంగా సమీపించబడుతున్నాయి కదా. Wishing you all a very very happy and a delightful Dasara. అందరూ కూడా మీ మీ ఫ్యామిలీస్తో ఎంతో ఆనందంగా చక్కగా మీ మీ ఫ్యామిలీ పద్ధతులను అనుసరించి చక్కగా మీరు దసరా నవరాత్రులు నిర్వర్తించుకుంటారని నేను మనసారా ఆశిస్తున్నాను. And may God bless you and your family and may all your dreams come.
దేవీ నవరాత్రుల్లో ఐదవ అవతారం స్కందమాత అవతారం. స్కందమాత అవతారం పేరులో ఉన్నట్టుగానే స్కందునికి తల్లి కాబట్టి స్కందమాత అవతారం అని మనం చెప్పుకుంటాం. ఈ స్కందమాత అవతారాన్ని గనక మనం చూసినట్లయితే అమ్మవారు చక్కగా ఒక చేతిలో స్కందుణ్ణి చక్కగా ఆ బుజ్జి బాలుణ్ణి బుజ్జి సుబ్రహ్మణ్య స్వామిని ఎత్తుకుని కూర్చుంటారు. అయితే ఇంకొక చేతిలో కమలము, రెండు ఇంకొక చేతిలో జపమాల, ఇంకొక చేతిలో ఆ కమలము, అభయముద్ర ధరించి ఉంటారనమాట. అయితే ఈ అమ్మవారి అవతారాన్ని, ఈ సింహరూఢ అవతారి అయిన అయిన అమ్మవారి అవతారాన్ని గనక మనం పూజించినట్లయితే లౌకికమైన కోరికలు మనకేమన్నా ఉన్నా, సంసారిక ఈ ఈ సంసార సాగరంలో మునిగి ఉండి ఈ ఫిజికల్ వరల్డ్లో మునిగి ఉన్న మనందరి కోరికలు ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ తీరిపోయి మోక్షాన్ని సిద్ధింపజేసుకోవడానికి ఉపయోగపడే సాధనగా మనం ఈ అమ్మవారి యొక్క ఆరాధనని మనం విశేషంగా చెప్పుకుంటాం అన్నమాట. ఈ అమ్మవారి యొక్క ఆరాధన కనుక చేసినట్లయితే స్కంద భగవానుడి యొక్క చక్కటి బ్లెస్సింగ్స్ కూడా మనకి లభ్యమవుతాయి. అలాగే స్కా వైస్ వర్స కార్తికేయుని యొక్క అవతారం కనుక మనం పూజించినట్లయితే వైస్ వర్స అని చెప్పుకున్నాం కదా. సో ఈ స్కందమాత అవతారం యొక్క బ్లెస్సింగ్స్ కూడా మనకి లభ్యమవడంలో ఏమీ సందేహం లేదు. అయితే ఈ అమ్మవారి యొక్క అవతారాన్ని మనం ఐదవ రోజు మనం పూజించుకుంటాం. అమ్మవారి యొక్క అవతారం మనం పూజించుకునేటప్పుడు ఆ అవతారాన్ని గనక మనల్లో మనన చేసుకుని ధ్యానంలో మనం పూజించుకుంటూ, లేదా చిత్రపటం ఉంటే చిత్రపటాన్ని మనం పెట్టుకుని చక్కగా పూజించుకుని, మనం పెట్టదగిన ఏదో ఏదైనా సరే మీ మనసుకి, శ్రద్ధకి, భక్తికి మీరు లోబడి ఎంతో చక్కగా మీరు ఏది చేయగలిగితే అది ఆ నివేదన కనుక మీరు స్కందుడికి, స్కందమాతకి నివేదించి మీరు ఇవ్వబడిన ఆ శ్లోకాన్ని చక్కగా గనక పూజించుకున్నట్లయితే మీ సాంసారిక కోరికలు, అంటే ఈ సాంసారిక జీవితంలో ఈ ఫిజికల్ వరల్డ్లో ఉన్న మెటీరియల్ కోరికలు ఏవైతే ఉంటాయి అవన్నీ కూడా తీరిపోయి అతి త్వరలో మోక్షాన్ని సిద్ధింపజేసుకోవడం, అంటే స్పిరిచువల్ పాత్ని ఎన్నుకోవడం చాలా చక్కగా. అంటే మోక్షం అనగానే ఇంకెక్కడికో వెళ్ళిపోవాల్సిన పని లేదు, ఎందుకంటే ultimately that is the journey. Travel plan అదే, మనందరికీ కూడా ట్రావెల్ ప్లాన్ నెక్స్ట్ ఐటనరీలో అదే ఉంటుంది. సో ఖచ్చితంగా అంటే రకరకాల ఫేజుల వారీగా, టైం పీరియడ్ వారీగా, కర్మని వారీగా. అయితే ఆ మోక్షాన్ని సిద్ధింపజేసుకోవడానికి మన ఈ మన లైఫ్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ కూడా మనకి, అంటే అవన్నీ పొందేసిన తర్వాత ఇంకా కోరికలేం మిగలవుగా. స్పిరిచువల్ పాతు, భగవంతుడి మీద ఆరాధన, భగవంతుడి మీద భక్తి, అదే మార్గంలో వెళ్ళాలని ఆ తపన, ఆ ఆరాధన, ఆ ఆసక్తి, ఆ తహతహ ఇవన్నీ కూడా ఎక్కువ అవుతాయి. ఒక రకంగా అవన్నీ ఎక్కువ అవడం కూడా భగవంతుడి పాదాలు చేరుకోవడమే.
సో ఆ ఆరాధన కనుక మనం ఎంత త్వరగా ఆ స్టెప్ కనుక మనం రీచ్ అవ్వాలనే ఆ కోరిక ఉన్నట్లయితే ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా చాలా మంచిది. ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే మీకు ఒక రకంగా మళ్ళీ మళ్ళీ కోరికలు పుట్ పుడుతున్నాయి అని ఎవరికైనా అనిపిస్తే అటువంటి వాటి నుంచి కూడా మీకు వైరాగ్యం చక్కగా పుట్టి మెటీరియల్ బెనిఫిట్స్ మీద మీకు మనస్సు, కళ్ళు ఏవి కూడా సెన్స్ ఆర్గన్స్ పోకుండా ఎంతో చక్కగా భక్తి మార్గంలో మిమ్మల్ని మీరు పెంపొందింపజేసుకోవడానికి కూడా ఈ అమ్మవారి యొక్క విశేషమైన ఆరాధన చాలా చక్కగా మీకు తోడ్పడుతుంది. జయ మాతాది.